స్థితిమేని తగిన కాలమందు పంట కోతును. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడల విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. దేవునికి స్తోత్రం. అందరూ బాగున్నారండి? అందరూ బాగుంటే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రములు. బాగున్నామండి దేవుని మహాకృపను బట్టి. మరి ఘనత మహిమ దేవాది దేవునికే. మరి దేవుడు నిజంగా మరి గృహప్రవేశ కూటం ఇది. మరి చక్కగా దేవాది దేవుడు మరి గృహప్రవేశ కూటాన్ని ఎంతగానో ఘనంగా జరిపిస్తున్నారు. అందరూ బట్టి దేవుని స్తోత్రం. మరి నిజంగా చూసినట్లయితే బిడలు చెప్పిన సాక్ష్యాలు వాస్తవమే. మరి దేవుడు వారి పట్ల మరి మంచి గృహాన్ని కట్టించడమే కాకుండా గృహంలో కావలసిన సమస్త సదుపాయాలు కూడా ప్రభువారు సిద్ధపరిచి మంచి ఆరోగ్యాలతో ఆశీర్వాదాలతో దేవాది దేవుడు గృహాన్ని నింపి ఉన్నారు. చాలా సంతోషం. మరి గృహప్రవేశ కూడా ఎప్పుడైతే మరి చేయలేకపోవటం ద్వారా పాప చాలా బలహీనతలు, చాలా శోధనలు పడి ఉన్నారు బిడ్డలు. మరి ఇలా చేయాలయ్యా, మరి ఇలా గృహకూటం పెట్టాలని చెప్పినప్పుడు మన వెంటనే తిరగడం అనేది గొప్ప విషయం. చాలామంది వెంటనే అంగీకరించరు. ఎక్కడి నుంచి వస్తాయి, ఏంటి, ఎలా చేస్తామని అనుకుంటారు. కానీ మరి రూబేన్ గారు వారి ఫ్యామిలీ కూడా మరి చక్కగా ఇలా కాదయ్యా, ఇలా చేయాలి అనగానే వెంటనే దైవజనుల మాట విని మరి గృహప్రవేశ ఆరాధన అనేది చేయటం. మన సంవత్సరం అంతా ఎంత ఖర్చు పెడతాం మనం కదా, చాలా ఖర్చు పెడతాం సంవత్సరం అంతా. మరి మన ఫుడ్కే కానీ ఏదైనా చిన్న చిన్న బలహీనతలు వచ్చినా మరి ఎన్నో ఖర్చు పెడుతూ ఉండం, ఎన్నో వాడుతూ ఉండం. కానీ ఆరాధనకు వచ్చేసరికి, కూటం పెట్టాలి వచ్చేసరికి ధన సహాయం దుష్టుడు కూడా అందనివాడండి. ఎందుకంటే ఇది చేస్తే మనం బాగుంటాం కదా, దేవుడు పని చేస్తే మనం బాగుంటాం కదా. ఆడు బాగోనివ్వకుండా చేయడానికి వాడు ప్లాను. ఆ సమయానికి డబ్బులు అందకపోవటము, అనారోగ్యాలు రావటము, వాతావరణం సహకరించకపోవటము, ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి, పెట్టేస్తాడు వాడు. దానివలన ఇక మనం వెనక పడిపోయామనుకో, ఇక వాడు శాంత వెనక నెట్టేస్తూ ఉంటాడు, ముందుకు రానివాడు. అయినా సరే మనం ముందుకి కట్ల తెంచి ఆ ఏ శోధన ఉందో, ఏ అభ్యంతరం ఉందో దాన్ని తెంచుకుని ముందు ఒక అడుగు ముందేస్తే దేవుడు అన్నాడు, మీరు ముందు అడిగేయండి, నేను వెనువెంట మీకు సూచక్రియల్ని అద్భుతాల్ని చేసుకుంటూ వస్తానన్నాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, మరి రూబేన్ గారు వారి ఫ్యామిలీ కూడా మరి అలాగే చక్కగా చేస్తున్నారు. ఇందాక కూడా కుమార్తె చెప్పింది కదా సాక్ష్యం. మరి నిజంగా కీర్తన గారు, రూబేన్ గారు కుమార్తె కూడా చాలా బలపరుస్తుందండి. నిజంగా చాలా చక్కగా ఇలా చేయాలి, ఇలా చేయాలని కుమార్తె కూడా మరి దైవజనుల ఇంట్లోకి వెళ్ళటం ద్వారా దేవుడు ఆ జ్ఞానాన్ని ఆ బిడ్డకి ఇవ్వటం చాలా బలపరుస్తూ ఉంటుంది. చాలా సంతోషం. ఇంకా రూబేన్ గారి ఫ్యామిలీ బాగుండాలి, మరి అలా మరి కుటుంబంలో సమృద్ధి ఉండాలని, మంచి ఆరోగ్యం ఉండాలని మరి అనుదిన ప్రార్థనలు వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటారని కూడా నేను కోరుకున్నా. ఇక్కడ గలతీలు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు. మనము మేలు చేయుట యందు విసుకక ఇందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోస్తాము. అలాగే మేలు చేయటం అంటే ఏంటిది? మరి ఇది కూటం అనేది ఒక మేలే కదా. ఈ కూటం అనేది మేలే. ఈ మేలు చేసేటప్పుడు అంట ఎలా ఉండాలంటే విసుక్కోకుండా చేయాలి. ఇప్పుడు ధనసాయం లేదు, మరి చాలా ఇబ్బందిగా ఉంది, చాలా కష్టంగా ఉంది, కానీ మేలు చేయాల్సిందే, ఇది మాత్రం జరిగించాల్సిందే. కానీ అంటున్నాడు ఇక్కడ పౌలు గారి ద్వారా దేవుడు అంటున్నాడు, ఒకవేళ అలసిపోయే స్థితి, లేదంటే సొలిసిపోయే స్థితి, ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నా సరే దాంట్లో మీరు అలసిపోకుండా, అలయకుండా, సొలిసిపోకుండా, ఇబ్బంది పడకుండా మీరు మేలు కనుక చేశారనుకో, తగిన కాలం అందు ఏం కోస్తారు? పంట. తగిన కాలం మందు సమృద్ధి అనే పంట కోస్తాము. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, మన నిజంగా బిడ్డలు అలాగే విశ్వాసంతో చక్కగా దేవుడు మాకు ఇస్తాడనే విశ్వాసంతో మరి రూబేన్ గారు వారి ఫ్యామిలీ ఆరాధన అనేది జరిపించుకున్నారు. చాలా సంతోషం. తగిన కాలమందు దేవుడి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇక్కడ చూసినట్లయితే కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వాడి ఎడలను మేలు చేయుదుము. విశ్వాస గృహం, ఏం గృహం అండి? విశ్వాస గృహం. మరి రూబేన్ గారు మంచి విశ్వాస అన్నమాట కదా, మంచి విశ్వాస రూబేన్ గారు. వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా ఎంతగానో, మరి నాకు తెలిసిన దగ్గర నుంచి నేను బిడ్డలను చూస్తున్నాను. మరి నిజంగా ఎంతగానో మంచి విశ్వాసులు, మంచి ప్రార్థనా పరులు. మరి నిజంగా ఈ గ్రామానికి వచ్చినప్పుడు కూడా చాలా ప్రేమ చూపిస్తారు. మేము ఇక్కడికి వచ్చినప్పుడు కూడా దౌజల్లేంటి, మరి అట్లాగే ఇక్కడ ఉన్న విశ్వాసులు ఏంటి, చాలా ప్రేమ కలిగి ఉంటారు. మరి కొత్తపూడి సంఘం అంటే కూడా నాకు చాలా ఇష్టం అండి. ఎంతో ప్రేమ చూపిస్తారు, అందరన్నా కూడా చాలా ఇష్టం. కొత్తపూడి విశ్వాసులు అంటే మరీ స్పెషల్ అనమాట, మాకు చాలా ఇష్టపడుతూ ఉంటాం. ఎందుకంటే చాలా ప్రేమగా ఉంటారు, చాలా ఆప్యాయతగా ఉంటారు. మరి చక్కగా మరి ఎంతో అంటే భక్తి జీవితంలో, ప్రార్థన జీవితంలో మంచి ఎలక్ట్గా ఉన్నట్టుగా ఉంటారు, మంచి హుషారుగా, ఉద్యమంగా, చాలా ఎలక్ట్గా ఉంటారు. మరి చాలా సంతోషం. మన కేంద్రస్థాన విశ్వాసులేంటి, సబ్ సెంటర్ విశ్వాసులు అందరూ కూడా మరి చక్కగా ఉంటారు. అలా ఉండడం ద్వారానే దేవుడు మరి ఇక్కడ ఉన్న విశ్వాసులందరూ కూడా మంచి మంచి గృహాలు ఇచ్చి మరి చాలా అభివృద్ధి చేస్తున్నారు. చాలా సంతోషం. ఇక్కడ విశ్వాస గృహం, మరి రూబేన్ గారు మంచి విశ్వాసి. ఈ విశ్వాస గృహంలో మేలు జరగాలి. ఏం జరగాలండి? విశ్వాస గృహంలో ఏం జరగాలి? మేలు జరగాలి. ఈ మేలు జరగాలంటే బైబిల్ గ్రంథంలో ఒక మంచి విశ్వాసం ఉన్నాడు. ఆ విశ్వాస గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఆ విశ్వాస గృహంలో చాలా మంచి మేలు జరిగింది, చాలా అద్భుతంగా జరిగింది. మత్తయి సువార్తలోకి వెళ్దాం ఇప్పుడు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 6వ వచనం.
ప్రభువా, నా దాసుడు పక్షవాయుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. విశ్వాస గృహంలో మేలు జరగాలి అంటే ఇక్కడ చూసినట్లయితే ఒక శతాధిపతి, ఎవరండి శతాధిపతి అంటే 100 మందికి పైనున్న నాయకుడు, అధికారి అన్నమాట. 100 మందికి పైనున్న నాయకుడు, అధికారి. అటువంటి శతాధిపతి అంట తన గృహంలో ఒక పనివాడికి ఒక వ్యాధి వచ్చింది, ఒక బలహీనత వచ్చింది, అస్వస్థత వచ్చింది. అలాంటప్పుడు యేసు ప్రభువారి దగ్గరికి వచ్చారు. యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన? ప్రభువా, మా దాసుడు మరి బాధపడుతున్నాడే అని చెప్పేసి ఆయనని వేడుకున్నాడు. అంటే ప్రార్థన చేశాడు. విశ్వాస గృహంలో మేలు జరగాలంటే ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి, వేడుకోవాలి దేవుని దగ్గర. ప్రార్థన వల్లే కానీ మరి దేని వల్ల ఏది కూడా మనము సాధించలేమండి అనుకుంటారు చాలామంది కూడా. నా మనసులో దేవుడు తెలియదంటే దేవుడు తెలుసు, నీ మనసులో దేవుడు తెలుసు, టక్కని ఇచ్చేసాడు అనుకో, దాని విలువ నీకు ఎలా తెలుసుద్ది? తెలుసుద్దా? దాని వాల్యూ నీకు తెలియదు. అందుకే నువ్వు దానికోసం కొద్ది ప్రయాసపడాలి, కష్టపడాలి, కన్నీరు కార్చాలి, మోకరించాలి, ఉపవాసం చేయాలి. దానికోసం నువ్వు ప్రయాసపడితే అది నీకు వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటావు. ఎందుకంటే ప్రయాసపడి ఉన్నావు కదా, దానికోసం కష్టపడి ఉన్నావు కదా, దాని విలువ నీకు తెలుస్తుంది. అందుకంటున్నాడు, విశ్వాస గృహంలో మేలు జరగాలంటే ఖచ్చితంగా ఎవరైనా, ఎలాంటి వారైనా, ఎంత గొప్పవాళ్ళైనా, ఎంత చిన్నవాళ్ళైనా సరే ఖచ్చితంగా మోకరించి ప్రార్థన చేయాల్సిందే, దేవుని దగ్గర వేడుకోవలసిందే, విజ్ఞాపన చేయాల్సిందే. విజ్ఞాపన చేసే మనసు, ప్రార్థన చేసే మనసు ఉంటే విశ్వాస గృహంలో ఏం జరుగుద్ది? మేలు జరుగుద్ది. అదే చూసినట్లయితే 8వ అధ్యాయం 8వ వచనం చూద్దాం. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంట్లోనికి వచ్చినకు నేను పాత్రుడను కానయ్య. చాలండి. ఇక్కడ చూసినట్లయితే విశ్వాస గృహంలో మేలు జరగాలంటే తగ్గింపు ఉండాలి. ఏముండాలండి? తగ్గింపు. దేవుడు మనకి ఎంత ఇచ్చినా సరే, ఎంత దీవెనిచ్చినా, ఎంత ఆశీర్వదించినా, ఎంత గొప్ప స్థితి ఉన్నా, లేదంటే ఎన్ని కష్టాలున్నా సరే, కష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందులు, లేదంటే సంతోషాలు, ఆనందాలు శాశ్వతం కాదు. శాశ్వతం దేవుడేనండి. అది నేను ఖచ్చితంగా చెప్పగలను. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల నేను కృప చూపిస్తున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఈ లోకంలో ఉన్నదేదో బాధలు శాశ్వతం కాదు. అలానే ఓకే ఇవాళ సంతోషం వచ్చిందని పొంగి పొర్లు పోవటం శాశ్వతం కాదు. కానీ శాశ్వతమైనది మాత్రం దేవుడే. ఆ శాశ్వతమైన దేవుని దగ్గర మనం ఎలా ఉండాలి? చాలా తగ్గింపు. ఎలా ఉండాలండి? చాలా తగ్గింపు. అబ్రహాం ఎలా తగ్గించుకున్నాడు? అయ్యా నేను దుమ్మనయ్యా, దూడనయ్యా, మాట్లాడటానికి కూడా నేను సరిపోను. అలాగే బైబిల్ గ్రంథంలో ఓకి పిచ్చాపాటిగా మాట్లాడాడు ఎవరు? యోబు భక్తుడు.
అబ్రహామేమో మాట్లాడటానికి కూడా సరిపోనయ్యని తగ్గించుకుని అబ్రహామేమో ఎంత గొప్ప కోటేశ్వరుడు అయ్యాడండి, ఎంత గొప్ప దీవించబడ్డాడు. ఏమీ లేని స్థితిలో ఉన్న అబ్రహాముని నిజంగా చూసినట్లయితే అబ్రహాము వెండి బంగారం పశువులు కలిగి బహుధనవంతుడయ్యాడు. తగ్గించుకుని ఉండు ద్వారా చప్పట్లు కొడదా దేవునికి స్తోత్రం. Thank you. Yes, మాటకి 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 సమాధానం చెప్పుకుంటూ వెళ్ళిన యోబు భక్తుడేమో ఎక్కడికి వెళ్ళాడు? పెంట కుప్ప మీదకి వెళ్ళాడు. అలాగే చూసినట్లయితే విశ్వాస గృహలో మేలు జరగాలంటే ఖచ్చితంగా మనం ఎలా ఉండాలి? చాలా తగ్గింపుగా ఉండాలి. దేవుని సన్నిధికి వెళ్ళినా, అలాగే ఎవరితో మాట్లాడినా ఏదైనా సరే పైకి కాదు కానీ హృదయంలో నుంచి మనసులో నుంచి ఆ తగ్గింపు కలిగి మనం తగ్గింపు మాటలు కలిగి మనం జీవిస్తే విశ్వాస గృహలో దేవుడు మనకి మేలు చేస్తాడు. అలాగే చూసినట్లయితే అదే 8వ వచనంలోనే, 8వ అధ్యాయం 8వ వచనంలోనే ఏమంటున్నాడండి? ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంట్లోనికి వచ్చిన నేను పాత్రుడను కాను, మాట మాత్రం సెలవిస్తే నా దాసుడు స్వస్థపరచబడతాడు. అంటే తగ్గింపు కనబడుతుంది ఆ మాటలో. రెండో మాట ఏమో నమ్మిక కనబడుతుంది. అంటే నువ్వు మాట చెప్తే చాలు బాగుపడతానంటే ఏంటి? నమ్మకం, దేవుని మీద నమ్మకం, విశ్వాసం. అలాగే చూసినట్లయితే విశ్వాస గృహంలో మేలు జరగాలంటే నమ్మకత్వం అనేది ఉండాలి, విశ్వాసం దేవుడి మీద ఉండాలి. ఈ కూటమి పెడుతున్నాం, అమ్మో అంత అయిపోద్ది ఇంత అయిపోద్ది అని కాదు, దీని ద్వారా నాకు మేలు జరుగుద్ది అంతే. నమ్మాలి, విశ్వసించాలి, ఆ నమ్మకం ఉండాలి. దేవుడు నాకు ఈ మేలు చేస్తాడు, దేవుడు నాకు ఈ బాధ తీసేస్తాడు, దేవుడు నాకు ఈ కష్టం తీసేస్తాడు, దేవుడు నాకు ఈ శ్రమ తీసేస్తాడు, దేవుడు నాకు ఉద్యోగం ఇస్తాడు, దేవుడు నాకు వ్యాపారం ఇస్తాడు, దేవుడు నాకు పని ఇస్తాడు. ఎందుకంటే మనం నమ్మకంగా దేవుళ్ళో జీవిస్తున్నప్పుడు మనము కూడా నిజంగా దేవుడు ఖచ్చితంగా మేలు చేస్తాడని నమ్మి మనం ప్రార్థించాలి, నమ్మకం కలిగి జీవించాలి. అందుకే చూసినట్లయితే మన నిజంగా విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపడుతుంది. అంటే నమ్మకం కలిగి ప్రార్థన చేస్తే ఏం జరుగుద్ది? స్వస్థత కార్యం జరుగుద్ది. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, విశ్వాస గృహంలో మేలు జరగాలంటే ఖచ్చితంగా నమ్మకం ఉండాలి. దేవుని మీద, దైవజనుల మీద, సంఘం మీద నమ్మకం, విశ్వాసం కలిగి జీవిస్తే ఖచ్చితంగా దేవుడు మనకి మేలు చేస్తాడు. అదే 8వ వచనంలోనే అదే కంటిన్యూ చేయండి. అదే 8 ఏమంటున్నాడండి? నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి కింద సైనికులున్నారు, నేను ఒకరిని పొమ్మంటే పోను, ఒకరిని రమ్మంటే వచ్చును. చాలండి. ఇక్కడ చూసినట్లయితే దాసుడు పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు అని అంటే అతనిలో పక్షపాతం ఉందా? దాసులంటే కొంచెం పనివారంటే చాలా చులకనగానే చూస్తారు కదా. కానీ అధికారంలో ఉన్న అతను కూడా ఏమన్నా తేడా చూపించాడా? ఏమన్నా పక్షపాతం చూపించాడా? ఎటువంటి పక్షపాతం లేనివాడు గనుక దేవుడు అంటే అతను చూసే చాలా ఆశ్చర్యపడిపోయాడు.
అసలు ఇదేంటి, కుటుంబ సభ్యుల కోసమే కుటుంబంలో ఎవరికైనా శోధన వస్తేనే పట్టించుకోని వాళ్ళు ఉంటారు చాలామంది. అలాంటిది ఒక దాసుడు ఇంట్లో పడి ఉన్నాడు, దాసుడు అనారోగ్యంతో పడి ఉన్నాడంటే ఆ యొక్క యజమానికి ఎంత ఇంట్రెస్ట్ అండి. నా దాసుని బాగు చేసుకోవాలి, నా దాసుని స్వస్థపరచుకోవాలి, నా దాసుడు ఎలాగా అంత అధికారం అంటే బహుశా హాస్పిటల్ తిరిగే ఉంటాడు కదా, చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఉంటాడుగా, చాలా వైద్యాలు తిరిగే ఉంటాడుగా. కానీ ఎక్కడ స్వస్థత లేదు, ఎక్కడ నెమ్మది లేదు, ఎక్కడ ఆరోగ్యం రాదు, ఎక్కడ ప్రశాంతత లేదు. కానీ దేవుడి దగ్గరికి వెళ్తే నెమ్మది వస్తుందని గ్రహించి అలాంటి గొప్ప స్థితిలో ఉన్న అతను కూడా నిజంగా తన పని పక్కన పెట్టుకుని దాసుడి కోసం ఎవరి దగ్గరికి వెళ్ళారండి? ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు, తగ్గించుకున్నాడు, నమ్మకం కలిగి ఉన్నాడు, పక్షపాతం లేకోకుండా విశ్వాసంగా దేవుణ్ణి అడిగాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, విశ్వాస గృహంలో మేలు జరగాలంటే ఎటువంటి పక్షపాతం, ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండకూడదు. తన మన లేదంటే మరి ఇంకొక ఫీలింగ్స్ అనేది ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా పక్షపాతం లేని వారిగా ఉన్నప్పుడు విశ్వాస గృహంలో మేలు జరుగుద్ది. అలాగే లూకా సువార్త 7వ అధ్యాయం 5వ వచనం, లూకా సువార్త 7వ అధ్యాయం 5వ వచనంలో అతడు మన జనులను ప్రేమించేవాడు అని వ్రాయబడి ఉన్నది. అతడు మన జనులను ప్రేమించేవాడు అని అతనికి సహాయం చేయాలి అని శిష్యులు ప్రభువారిని వేడుకుంటారు. ఇదే వాక్యం అక్కడ ఉందన్నమాట. ఇక్కడ మరొక మాట ఏమంటున్నాడంటే, ఆయనలో ఉన్న గుణ లక్షణం అంటే శతాధిపతిలో ఆ ఇంట్లో మేలు జరగడానికి అతనిలో ఉన్న గుణ లక్షణాలు నేను మీకు చెప్తున్నా. అలాగే ప్రతి ఇంట్లో మేలు జరగాలంటే శతాధిపతిలో ఉన్న గుణ లక్షణాలు మనం కలిగి జీవిస్తే ఆ ఇంట్లో ఎలా మేలు జరిగిందో మన గృహాల్లో కూడా అలాగే మేలు జరుగుతుంది. నమ్మిన వారు చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. Thank you. Yes, అతనిలో ఉన్న గుణ లక్షణం ఏంటంటే ప్రేమ కలిగిన వాడంట. ఎవరిని ప్రేమించాడంటే మన జనులను ప్రేమించాడు. ఎవరి జనులని? మన జనులంటే మన జనులు ఎవరు? దేవుని బిడ్డలు, మన సంఘం కదా. వీళ్ళందరూ మన జనులు, మన సొంత బిడ్డలు. అలాగే చూసినట్టయితే క్రైస్తవ్యం ఒక కుటుంబం, క్రీస్తు సైన్య సహవాసం ఒక కుటుంబం. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, క్రైస్తవ్యం ఒక కుటుంబం అయితే క్రీస్తు సైన్య సహవాసం కూడా ఒక కుటుంబం, ఒక ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీలో కుటుంబంలో రకరకాలుగా ఉంటారు. 5 ఏళ్ళు ఉంటే 5 ఏళ్ళు ఒకలాగుంటాయా? ఉండవు కదా. సమానంగా చెక్కేస్తావా? చెక్కలేం కదా. అలాగే చూసినట్లయితే మన నిజంగా ఈ ఫ్యామిలీలో ఒక కుటుంబంలో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కుటుంబంలోనే మన ప్రాబ్లమ్స్ని మాట్లాడుకోవాలి, కుటుంబంలోనే తర్కించుకోవాలి. అలాగే కుటుంబంలో వచ్చిన ప్రాబ్లమ్స్ని చక్కగా సంభాషించుకుని ఆ ప్రాబ్లం విషయంలో మేలు కలిగే రీతిగా ప్రవర్తించాలి, ప్రార్థన చేయాలి. అలాగే క్రైస్తవ ఫ్యామిలీలో, మన కుటుంబంలో, సహవాసంలో, సంఘంలో కూడా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే చెదిరించుకోవడం, అసహించుకోవడం, లేదంటే ఎక్కిరించడం, నిందించడం అలా కాదండి. అలా చెప్పాడా దేవుడు?
అలా చేయమని చెప్పాడా? అతనికి అంత గొప్ప మేలు జరగడానికి, అంత స్వస్థత కార్యం జరగడానికి ఏం చేశాడంటే తన జనులను ప్రేమించాడు, దేవుని బిడ్డలను ప్రేమించాడు. ప్రేమించి వారి కొరకు విజ్ఞాపన చేశాడు. ధనవంతులు కనుక వారి కొరకు ధనాన్ని వెచ్చించి మరి నిజంగా తన జనులను ప్రేమించాడంటే ప్రేమించే విధానంలో ప్రార్థన చేయొచ్చు, ప్రేమించే విధానంలో ధన సహాయం హెల్ప్ చేయొచ్చు, ప్రేమించే విధానంలో అన్నం పెట్టవచ్చు, ప్రేమించే విధానంలో వారి కొరకు భరోసాగా నిలబడవచ్చు. ఇవన్నీ ప్రేమించే విధానమే కదా. తను ఏ విధానంలో నిలబడ్డాడంటే గొప్పవాడు కనుక వారికి ప్రేమించి వారికి ఏదైనా హెల్ప్ చేసి ఉంటాడు. మన జనులను ప్రేమించాడని ఎవరు సాక్ష్యం చెప్పారు ఆయన గురించి? ప్రభు శిష్యులండి. ఆ వాక్యం చదవలేదా? ఎవరు సాక్ష్యం చెప్పారండి? దైవజనులు చెప్పారు, అయ్యా ప్రభువా, ఇతని కార్యం అడుగుతున్నాడు, ఇతను మంచివాడయ్యా, మన విశ్వాసుల్ని, మన సంఘాన్ని, మన దైవజనులు ప్రేమించేవాడయ్యా, అతనికి కార్యం చేయని దైవజనులు మధ్యలో నిలబడి ప్రభువారికి చెప్పారండి. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes. అలాగే చూసినట్లయితే మరి దేవుని బిడ్డలైన మనం ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండాలి. ఒకరినొకరు గౌరవించుకుంటూ, ప్రేమించుకుంటూ, ఘనపరుచుకుంటూ, ఒకరినొకరు మరి నిజంగా సంభాషించుకుంటూ, ఒకరికొకరు విజ్ఞాపన చేస్తూ, ఒకరినొకరు బలపరుచుకుంటూ, ఒకరినొకరు ధైర్యం చెప్పుకుంటూ, ఒకరినొకరు పురుకొల్పుకుంటూ, ఒకరికొరకు ఒకరు నిలబడినప్పుడు అప్పుడు మనం దేవుని జనులను ప్రేమించినట్టే. ఆ జనులను ప్రేమిస్తే ఎవరిని ప్రేమించినట్టు? ఆయనను ప్రేమించినట్టు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes. ఎప్పుడైతే అలా చేశాడో ఖచ్చితంగా ఆ గృహంలో మేలు జరిగింది. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes. అదే లూకా సువార్త 5వ అధ్యాయంలో చూస్తే చదవండి. లూకా సువార్త 5వ అధ్యాయం. జనసమూహము దేవుని వాక్యం వినుచు ఆయన మీద పడు. 7వ అధ్యాయం 5వ వచనం చదవండి. లూకా సువార్త 7వ అధ్యాయం 5వ వచనం. అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరమును తానే కట్టించాడు. చాలండి. ఏమన్నా లాస్ట్గా సమాజ మందిరాన్ని అంట కట్టించాడు, దేవుని మందిరాన్ని కట్టించాడు. అలాగే విశ్వాస గృహంలో మేలు జరగాలంటే మనము దేవుని మందిరాన్ని సహాయపడే మనసు, దేవుని మందిరాన్ని కట్టించే మనసు. మనకి దేవుని మందిరంలో ఏదన్నా లోటున్నా కొరతున్నా, దేవుని మందిరంలో ఏదన్నా హెల్ప్ చేయాలన్నా, అలా చేయాలి, పరిచర్య చేయాలన్నా దేవుని మందిరంలో పరిచర్య చేయడం. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే హిజ్కియా గారు రాజు అయిన తర్వాత మొట్టమొదటిగా ఏం చేశాడండి? హిజ్కియా గారు రాజు అయిన తర్వాత ఫస్ట్ దేవుని మందిరంలోకి వెళ్ళంటే ఆ తలుపులు బాగు చేశాడండి. రాజుగారు ఏం చేశాడండి? దేవుని మందిరంలోకి వెళ్ళిన తర్వాత తలుపులు బాగు చేసి మందిరాన్ని కట్టించాడు, మందిరాన్ని బాగు చేశాడు, దైవజనుల్ని అక్కడ చేశాడు. ఎప్పుడైతే అలా చేయటం ద్వారా, దేవుని మందిరంలో ఆ రీతిగా పరిచర్య చేయటం ద్వారా, దేవుని మందిరాన్ని కట్టించడం ద్వారా హిజ్కియా గారిని దేవుడు ఎంత దీవించాడండి? చాలా గొప్పగా దీవించాడు. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. Thank you. Yes. ఇక్కడ అంటున్నాడు విశ్వాస గృహంలో మనకి మేలు. ఎందుకంటే ప్రతి విశ్వాస గృహంలో మేలు జరగడం అనేది విశ్వాసులే విశ్వాసం కాదు, దైవజనులకి విశ్వాసం లేదా?
విశ్వాసం అనేది విశ్వాసులకే కాదు, విశ్వాసం లేకుండా కార్యం జరుగుద్దా చెప్పండి? కార్యం జరగదు. విశ్వాసం అనేది విశ్వాసులకి ఉండాలి, దైవజనులు కూడా విశ్వాసం ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా విశ్వాసులే. దేవుళ్ళు ప్రతి ఒక్కరు విశ్వాసే. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. ఈ విశ్వాసం ఉంటేనే మనకి మేలు జరుగుద్దండి. ఎవరికైనా విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. అంటే విశ్వాసం లేకపోతే నేను దేవుడికి నచ్చానండి, ఇష్టుడని అని చెప్పుకోవడం కూడా అసలు మేలు జరగదు. ఈ విశ్వాసంలో ఏమంటున్నాడంటే లాస్ట్గా దేవుని మందిరాన్ని కట్టించే మనసు, దేవుని మందిరాన్ని కట్టే మనసు. అలాగే చూసిన కొంతమంది గుండె చెదిరిపోద్ది కదా, సమస్యలు ఏదన్నా శోధనలు వచ్చినప్పుడు బెంబేలెత్తిపోతారు, బెదిరిపోతారు, గుండె చెదిరిపోతుంది, ఏంటా ఈ ప్రాబ్లమ్స్ ఇలా వచ్చింది ఏంటా అని చాలా టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఏం చెప్పాలి వాళ్ళకి? గుండె చెదిరిన వారిని ఇంకా గుండె చెదిరి కొట్టమని ఉందా? గుండె చెదిరి పాడైపోయి నశించిపోయి వారి కొరకు మనం ఏం చేయాలి? వారి హృదయాన్ని కట్టాలి, వారి హృదయాన్ని బలపరచాలి, వారి హృదయాలకి ధైర్యపు మాటలు చెప్పాలి. దేవుని మందిరానికి హెల్ప్ చేయటం శారీరకమైనది అయితే, ఆత్మీయంగా ప్రతి హృదయము కూడా ఆయన మందిరమే కదా. ప్రతి హృదయం ఆయన మందిరమే. ప్రతి హృదయాన్ని కూడా మనం బలపరచాలి. ప్రతి హృదయంలో ఉన్న నిజంగా వేదన తీసివేసినట్టుగా మన మాట తీరు ఉన్నప్పుడు ఒక హృదయాన్ని నువ్వు కట్టగలిగితే నిజంగా దేవాది దేవుడు నీ గృహంలో నా గృహంలో మేలు చేస్తాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. లాస్ట్గా అన్నాడు అదే లూకా సువార్త 7వ అధ్యాయం 5వ వచనంలో, మరి నిజంగా దాతృత్వం కలిగిన మనసు, యోగ్యమైన మనసు. మందిరాన్ని హెల్ప్ చేశాడంటే ఎంత దాతృత్వం ఉండే చేస్తాడు చెప్పండి, అవునా కాదా? మందిరాన్ని కట్టించాడంటే ఎంత దాతృత్వం, దేవునికి ఇచ్చే మనసు. అలాగే మరి ప్రతి గృహంలో మనకి మేలు జరగాలి. దేవుడిచ్చిన గృహాల్లో మనకి మంచి కార్యాలు జరగాలంటే మరి దేవునికి ఇచ్చే విషయంలో కానీ, మరి దేవుని మందిరాన్ని హెల్ప్ చేసే విషయంలో కానీ దాతృత్వం కలిగి మనసు. మరి దశం భాగాలు, మృక్కుబళ్ళు, ప్రథమ ఫలాలు, అలాగే మనం అనుకున్న మృక్కుబళ్ళు, గుప్పులు, దేవునికి ఇచ్చే ప్రతి గుప్పులు కూడా దాతృత్వంగా వెనక లాక్కోకుండా దాతృత్వంగా మనం చేసినప్పుడు, ధారాళంగా చేసినప్పుడు దేవుడు ఏమన్నాడండి? మన నిజంగా దేవుని మందిరంలో నిజంగా ఒక వంతు దేవునికి ఇస్తానంటే దేవుడు మనకి ఎన్ని వంతులు ఇస్తాడు? 6 వంతులు ఇస్తాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. 6 వంతుల ఆశీర్వాదం. దేవుని దగ్గర మనం ఇచ్చే గుప్పులు చిన్నదే, కానీ దేవుడు అంటే ఆకాశ వాకిళ్ళు తిప్పుతాడు. ఎంత తిప్పుతాడండి? ఆకాశ వాకిళ్ళు. మన నిజంగా క్రీస్తు సైన్య సహవాసంలో మరి మొట్టమొదటిగా చూస్తే మనందరం కూడా పేదవాళ్ళం కదా. మనందరికీ నిజంగా చెప్పాలంటే ఏమీ లేదు.
ఏమీ లేదు. చిన్న చిన్న గృహాలు, కొంతమంది అద్దెలు గృహాలు, చాలా పేద స్థితి, సరైన తిండి లేక, సరైన వస్త్రాలు లేక, సరైన మరి చెప్పులు లేక, సరైన నివాసాలు లేక ఎంత బాధపడ్డామండి. ఎప్పుడైతే మరి దైవజనులు చెప్పిన వాక్యాలు విని మనం బైబిల్ గ్రంథంలో వాక్యాలు చదువుకుంటూ మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు కొన్ని మనకి కలలో దర్శనాలు చెప్పడం ద్వారా ఆ వాక్యాలన్నీ తెలుసుకుని మనము దేవునికి చేయాల్సిన గుప్పులు మనం కరెక్ట్గా చేయడం ద్వారా ఈరోజు నిజంగా అందరినీ ధనికులుగానే తీర్చిదిద్దాడండి. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. నిజంగా రూబేన్ గారు వారి ఫ్యామిలీ కూడా చాలా పేదరికంగా, వాళ్ళ అమ్మగారు ఉన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. పాపం చాలా చిన్న ఇంట్లో చాలా పేదరికంగా ఉన్న పరిస్థితి. లేయా గారు భలే చెప్తారండి ఆ సాక్ష్యం మాత్రం. వాళ్ళ అమ్మగారు ఉన్నప్పటి నుంచి చెప్తుంటారు సాక్ష్యం, అప్పుడప్పుడు వింటూ ఉంటాము. నీకు చాలా పేద స్థితి అనమాట. అలాంటి స్థితిలో ఉన్నా సరే విశ్వాసంగా ఆ రీతిగా నిలబడడం ద్వారా, దేవుని ఇవ్వాల్సిన గుప్పులు దేవునికి ఇచ్చడం ద్వారా ఈరోజు నిజంగా వారి బిడ్డల్ని ఆ రోజున మరి నిజంగా రాజకుమారి గారు అనుకుంటు కదండి, గారి పేరు రాజకుమారి గారు. మరి నిజంగా ఆ రీతిగా ఆ వయసులో ఆ రీతిగా చేయటం ద్వారా ఈ రోజున వాళ్ళ బిడ్డలకైనా తక్కువ చేశారా? వాళ్ళ బిడ్డలకి ఏమీ తక్కువ చేయకుండా మనవాళ్ళకి మనవరాళ్ళకి మంచి మంచి గృహాలు, దీవెనలు, ఆశీర్వాదాలు, మేలులు, సమృద్ధి దేవుడు కలిగజేశాడండి. దేవుని నామానికి స్తోత్రం. Thank you Jesus. దాతృత్వం కలిగిన మనసు మనం కలిగి ఉంటే దేవుడు మనకి మేలు చేస్తాడు. ఇక్కడ మేలు జరిగిందా? ఇప్పుడు శతాధిపతి గృహాలు అంటే 8 మత్తయి సువార్త 8వ అధ్యాయం ఒక్క మాట చెప్పేసి ముగించేస్తాను. 8వ అధ్యాయం 13వ వచనం చూద్దాం ఇప్పుడు. అంతటి యేసు ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడిలోని అతని దాసుడు స్వస్థత నొందెను. దేవునికి స్తోత్రం. Thank you yes. ఎప్పుడైతే ఈ శతాధిపతి ఇదిగో ఈ రీతిగా ప్రవర్తించాడు, ఈ రీతిగా ప్రవర్తించడం ద్వారా దేవుడు నిజంగా ఎంత గొప్ప మేలు చేశాడు. ఎలా ప్రవర్తించాడు? ప్రార్థన చేశాడు ఫస్ట్, రెండోది తగ్గింపు కలిగి ఉన్నాడు, మూడోది నమ్మకం కలిగి జీవించాడు, నాలుగోది ఎటువంటి పక్షపాతం లేకుండా జీవించాడు, ఐదోది ప్రేమ కలిగిన వాడు, ఆరోది ఆత్మీయత, దేవుని మందిరాన్ని కట్టించి ఆత్మీయ స్థితి కలిగిన వాడు, మన నిజంగా ఏడోది యోగ్యమైన మనసు, దాతృత్వం కలిగిన మనసు కలిగి ఉన్నాడు. ఈ 7 విషయాల్లో జాగ్రత్తగా ఉన్నాడు కాబట్టి లాస్ట్లో ఏం జరిగింది? మేలు జరిగిందా లేదా? వెంటనే ఆ గడిలోనే ఎప్పుడైతే 7 విషయాలు జాగ్రత్తగా ఉన్నాడో ఆ గడిలోనే అతని దాసుడు స్వస్థత కార్యం పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. Thank you yes. విశ్వాస గృహంలో మేలు జరగాలంటే ఇదిగో ఈ రీతిగా ఉండాలి. మరి ఈ రీతిగా ఉండి దేవుని నామాన్ని ఘనపరిచినప్పుడు ప్రార్థన విజ్ఞాపనలు యాచనల చేత దేవుని సన్నిధికి వెళుతూ దైవజనులను ప్రేమిస్తూ పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవించినప్పుడు దేవాది దేవుడు మన పట్ల విశ్వాసుల గృహాల్లో కానీ సేవకుల గృహాల్లో కానీ అందరూ మనుషులమే కనుక ప్రతి ఒక్కరికి విశ్వాసం ఉండాలి. ప్రతి ఒక్కరు విశ్వాసం కలిగి జీవిస్తే ప్రతి ఒక్క గృహంలో అద్భుతాలు, ఆశ్చర్యకారులు, మేలులు జరిపిస్తారు. రూబేన్ గారికి వారి ఫ్యామిలీకి ఇంకా దేవుడు మహా మహా అద్భుతాలు చేస్తూ దేవుని నామంలో ఇంకా బహుబలంగా బిడ్డలు నిలబడాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలు చెప్పి ముగిస్తున్నా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.